పేదవాడికి ఇబ్బంది జరగకుండా మూసీ నది పరిహారక ప్రాంతాల్లో ఉంటున్న ప్రాంతవాసులకు త్రాగునీరు, స్వచ్ఛమైన గాలిని అందియాలనే ఒక ప్రధానమైన లక్ష్యంతో ముందుకు పోతామని, ఇబ్బందులు ఆ ప్రాంతవాసులకు ఎవరికైనా ఇబ్బంది జరిగితే బాధ్యతగా వారి సమస్యలను పరిష్కారం చేస్తాం, వెనుకాడబోం. రెండో అంశం, నాకు మా పరమేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతం నుంచి అనేక మంది వేలాది మంది ప్రతిరోజు అటు నల్గొండకు, వరంగల్కి ఆ ప్రాంతాలకు వెళ్ళే ప్రజానికానికి, లేకుంటే ఈ ప్రాంతంలో ఉంటున్న ఈ ప్రాంతవాసులకి చాలా సంవత్సరాలుగా ఆ బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. దాన్ని వెనువెంటనే చేపట్టి పూర్తి స్థాయిలో చేయాలని కోరిండ్రు. మొన్న ఈ మధ్యలో మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా వారు కలిసినప్పుడు ఏదైతే కాంట్రాక్ట్ పరం కాంట్రాక్టర్ పరంగా ఉన్న ఇబ్బందిని పరిష్కారం చేస్తూ పనులను యుద్ధ ప్రతిపాదిక మీద చేపట్టే కార్యాచరణ తీసుకున్నాం. మేము ఎందుకు చెప్తున్నాం అంటే, నేను కూడా నిత్యం ఇట్నుంచే పోతుంటా అప్పుడప్పుడు. ఇక్కడున్న ప్రాంతవాసులకు ఇబ్బంది జరుగుతూ ఉంది, ఈ ప్రాంతం నుంచి ప్రయాణం చేస్తున్న వారికి కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. దానికి తోడు ఇక్కడ ఎస్ఎన్డిపి కింద పారిశుద్ధ్యానికి సంబంధించిన ట్యాంక్స్ నిర్మాణం కానీ, అదేవిధంగా ట్రంక్ రోడ్ల నిర్మాణ కార్యక్రమంతో పాటు డ్రైనేజ్ సిస్టమ్ కూడా అధునాతనమైన అంగళాలతో చేపట్టాలని ఈ మధ్యలో కొత్త మిషన్ని, సూపర్ సాకా మిషన్ని మొట్టమొదటిసారి మొత్తం జిహెచ్ఎంసీలో ఇక్కడనే మొదలుపెట్టాం. ఎక్కడ కూడా నీటి ప్రవాహానికి అడ్డంగా ఉండకూడదు, దానివల్ల లాగింగ్ కాకూడదు అనే ఉద్దేశంతో ఉప్పల్ నియోజకవర్గానికి సంబంధించిన దాదాపు నూట ఒక్క కోట్ల రూపాయల ఎస్ఎన్డిపి కింద చేపట్టే కార్యక్రమాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా శంకుస్థాపన కార్యక్రమాలు అతి తొందరలో కూడా రాబోతారు.